మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడాడు. అందుని బట్టి ఆయన నామకే మహిమ కలుగును గాక. వాక్యం వినుస్తున్నా చూస్తున్నా మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్న న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆరో అధ్యాయంలో అక్కడ ఒక మాట ఉంది కదా, 14 వచనంలో అక్కడ అంటూ ఉన్నాడు, దేవుడు అంటున్నాడు కదా 12వ వచనంలో, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం గల బలాఢ్యుడా, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడే ఉన్నాడని అతనితో అనగా, ఎవరితో అంటున్నాడంటే గిద్యోనుతో చెప్తున్నాడు. దేవుని దూతే వచ్చి గిద్యోనుతో చెప్తున్నాడు, ఏమని? పరాక్రమం గల బలాఢ్యుడా. గిద్యోన్ని దేవుడు పొగుడుతూ మాట్లాడుతున్నాడు, పరాక్రమ గల బలాఢ్యుడా అని చెప్పి అక్కడ మాట్లాడుతున్న ఆ మాటను మనం చూస్తాం. ఈ అధ్యాయం మళ్ళా కొన్ని సమాచారం మనం తీసుకున్నప్పుడు ఆ బలాఢ్యుడా అనే మాటలో ఇక్కడ జరిగే పరిస్థితులు కానీ మనం ఒకసారి గమనించినట్లయితే ఆ బలాఢ్యుడు, ఆ బలము ఎవరిది ఏంటనేది మనకు అర్థమవుతుంది. చూడండి ఒకసారి 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితో కూడా అతనితోనున్న జనులందరినూ వేకువను లేచి హేరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయులు దండుపాలెము వారికి కనబడెను. యెహోవా నీతో నున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలు నా బాహుబలము నా రక్షణ కలగజేసుకొనునను అనుకొని నా మీద అతిశయించుదురేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు విన్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 20,000 మంది తిరిగి వెళ్ళిరి. 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను. ఇతడు నీతో కూడా పోవలనని నేను ఎవని గురించి చెప్పుదునో వాడు నీతో పోవలను. ఇతడు నీతో పోకూడదని ఎవని గురించి నీతో చెప్పుదునో వాడు నీతో పోకూడదు.
అని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క కతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను కతికిన ప్రతివాన్ని, త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతివానిని వేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నోటుకు అందించుకొని కతికిన వారి లెక్క, చేతితో నీళ్ళు అందించుకొని కతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని వంగిరి. అప్పుడు యెహోవా కతికిన 300 మంది మనుషుల ద్వారా మిమ్మును రక్షించెదను, మిద్యానీయులు నీ చేతికి అప్పగించెదరు, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. ప్రజలు ఆహారమును బూరలను పట్టుకొనగా అతడు ప్రజలందరినీ తమ గుడారులకు వెళ్ళనంపెను. కానీ ఆ 300 మందిని నింపుకొనెను. మిద్యానీయులు దండులోయలో అతనికి దిగువగా ఉండెను. హల్లెలూయా. ఇప్పుడు చూసాం కదా, దేవుడు అక్కడ మాట్లాడుతూ పరాక్రమ గల బలాఢ్యుడా అని చెప్పి గిద్యోనుతో అంటున్నాడు. గిద్యోనుతో అని ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ అధ్యాయంలో గిద్యోనుతో పాటు వాళ్ళ మీద యుద్ధం చేయడానికి, మిద్యానీయుల మీద యుద్ధం చేయడానికి గిద్యోనుతో పాటు ఎంతమంది వచ్చారు? దాదాపుగా 30,000 మంది దాకా వచ్చారు. 30,000 మంది వచ్చి 35, 34,000 మంది, 34,000 మంది వచ్చినప్పుడు ఆ 34,000 మందితో గిద్యోనుతో మాట చెప్పి, నువ్వు బిగ్గరగా కేకవేసి ఎవరైతే ఈ మిద్యానీయులు చూసి భయపడుతున్నారో వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఈ మిద్యానీయులు ఎలా ఉన్నారంటే సముద్ర తీరమునున్న ఇసుకరేణువులంత జనం ఉన్నారంట. మిద్యానీయులు సముద్ర తీరమున్న ఇసుకరేణువులంత జనం ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు భయముతో ఉన్నవారు, వణుకుతో ఉన్నవారు మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోమంటే అప్పుడు భయంతో ఉన్నవారు, వణుకుతో ఉన్నవారు 24,000 మంది తిరిగి వెళ్ళిపోయారు. మరి యుద్ధం వారి ప్రాణం వారు కాపాడుకుంటే చాలు అనుకొని 24,000 మంది వెళ్ళిపోయారు. ఆ తర్వాత 10,000 మంది గిద్యోనుతో పాటు ఉన్నారు. ఆ 10,000 మంది ఉంటే ఈ 10,000 మంది కూడా ఎక్కువ. దేవుడు అనే మాట, ఈ 10,000 మంది కూడా ఎక్కువ. ఎవరికి? లెక్కకు ఇసుకరేణువులంతా జనముండగా, లెక్కకు ఇసుకరేణువుల జనముండగా ఈ 10,000 మంది కూడా ఎక్కువ. అయితే నేను వారికి పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో ఎవరు నీతో ఉండాలో, ఎవరు నీతో ఉండకూడదు, ఎవరు వెనక వెళ్ళిపోవాలో, ఎవరో నీతో పాటు యుద్ధం చేయాలో నేను చెబుతాను అని చెప్పి నీళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. నీళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి పూర్తిగా మోకాళ్ళు వంగి నీళ్లు తాగి, మోకాళ్ళు ఆనిచేసి పూర్తిగా వంగి నీళ్లు తాగిన వాళ్ళని వెనక్కి పంపించేసి, నిలువుగా వంగి నీళ్లు చేతికి అందించుకొని తాగిన వాళ్ళని వాళ్ళు చూసినప్పుడు నిలువుగా వంగి చేతులతో నీళ్లు అందించుకుని తాగిన వాళ్ళని 300 మందిని, చేతులతో నీళ్లు కాకుండా డైరెక్ట్గా మోకాళ్ళు వేసుకొని కతికిన వారు మిగతా జనం. వీళ్ళందరూ కాదు వెళ్ళిపోమని చెప్పేసి మిగతా వాళ్ళందరూ పంపించేశాడు. మిగతా వాళ్ళందరూ పంపించేసి వీరిని మాత్రమే 300 మందిని ఉంచారు. ఈ 300 మందిని తీసుకొని యుద్ధానికి వెళ్ళమని చెప్పేసి దేవుడు చెప్పాడు. ఎంతమంది ఉన్నారు అక్కడ? లెక్కకు ఇసుకరేణులంత జనం, లెక్కకు ఇసుకరేణులంత జనం. సముద్ర తీరంలో ఉన్న ఇసుకరేణులు ఎలా ఉంటాయో అంత జనం ఉండగా దేవుడు అంటున్నాడు కదా 300 మందిని తీసుకొని వెళ్ళమంటున్నాడు. అక్కడ అంటున్నాడు కదా పరాక్రమం గల బలాఢ్యుడా అని చెప్పేసి, పరాక్రమం గల బలాఢ్యుడా అని చెప్పేసి ఆ గిద్యోనుతో అంటున్నాడు. గిద్యోను తర్వాత 300 మంది మిగతా మొత్తం కలిపి యుద్ధానికి బయలుదేరారు. ఆ రాత్రి 9వ వచనంలో, ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగించేదను. పోవుటకు నీకు భయమని ఎడల నీ పనివాడైన పూరాతో కూడా దండుకు దిగిపొమ్ము. వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తర్వాత నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపరచబడునని చెప్పగా, అతడును అతని పనివాడైన పూరాయును ఆ దండులోనున్న సన్నదుల యొద్దకు పోయిరి. మిద్యానీయులు అమాలేకీయులు తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వారు ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుకరేణువుల వలె లెక్కలేనివై ఉండెను. గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చిలికానికి వివరించుండెను. ఎట్లనగా, నేను ఒక కల కంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తలకిందులు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయెను అని చెప్పాను. అందుకు వాని చెలికారుడు, అది ఇశ్రాయేలుడైన యోవాషు కుమారుడైన గిద్యోను ఖడ్గమే గాని మరేదీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరమిచ్చెను. గిద్యోను ఆ కలను, ఆ వివరమును, దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారం చేసి ఇశ్రాయేలు దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుతున్నాడని చెప్పి 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను వట్టి కొండను ఆ కుండలలో దివిటీలను ప్రతివాని చేతికి ఇచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. ఇదిగో నేను వారి దండు కొట్ట కొనకు పోచున్నాను, నేను చేయునట్లు మీరు చేయవలను. నేనును నాతోనున్న వారందరూ బూరలను ఊదునప్పుడు మీరును దండుపాలెమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకు గిద్యోనుకు విజయము అని కేకలు వేయవలనని చెప్పారు. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు మరలా గిద్యోనుతో ఇంకో మాట చెప్పి, నీవు నీ దగ్గర పనివాడైనా పోరా ఇద్దరు కలిసి మిద్యానీయుల దండి దగ్గరికి రాత్రిపూట వెళ్ళండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వినండి అని చెప్పాడు. వీళ్ళిద్దరు కలిసి దండు దగ్గరికి చాటుగా వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూస్తే వాళ్ళు లెక్కకు ఇస్కరియోనులు అంతమంది ఉన్నారు. మహాసైన్యంగా వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ పడుకొని ఉన్నారు. పడుకొని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏ మిద్యానీయుల సైన్యంలోనే ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారంటే, ఒరే నాకు రాత్రి కల వచ్చింది, ఆ కలలో ఒక యవల రొట్టి వచ్చి ఈ గుడారం మీద పడినప్పుడు ఈ గుడారం అంతా కూలిపోయింది, తలకిందులైపోయింది అని చెప్పేసి ఒకడంటే, ఇంకోడు అన్నాడు కదా, ఆ యవల రొట్టి ఎవరో కాదురా, ఇశ్రాయేలు సైన్యమైన ఇశ్రాయేలు నాయకుడైన గిద్యోనుదే అది, గిద్యోను ఖడ్గమే గాని వేరేది కాదు, ఆ కూలిపోయిన గుడారం ఉంది కదా అదంతా కూడా మన మిద్యానీయులమే అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆ మాట విని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుకునే మాట గిద్యోను విని దేవుడు మనకి నిశ్చయముగా వీళ్ళని అప్పగిస్తాడని మరలా వెనక్కి వచ్చి ఈ 300 మందిని కూడా తీసుకుని వెళ్ళి 300 మందితో కూడా అక్కడ జరిగించిన పని 300 మందితో కూడా కుండలు పట్టుకున్నాడు, వట్టి కుండను, అందులో దివిటీలను, ఒక బోర, వట్టి కుండ, ఆ తర్వాత అందులో దివిటీల్ని మూడు పట్టుకొని బయలుదేరారు. ఆ బోర దేవుని స్తుతించడానికి సాదృశ్యమైతే, బోర దేవుని స్తుతించడానికి సాదృశ్యమైతే, కుండ మన శరీరానికి సాదృశ్యమైతే, అలాగే దివిటి దేవుడు మనలో పెట్టిన దీపానికి, ప్రాణానికి, ఆత్మకి సాదృశ్యమైంది. ఆత్మ ఎప్పుడు కూడా శరీరంలోనే ఉంటుంది. ఆ శరీరం ఎప్పుడు దేవుని స్తుతించేలాగా ఉండాలి. ఈ మూడు పట్టుకొని ముగ్గురు వెళ్ళారు, మూడు పట్టుకొని వెళ్ళారు. బోర దేవుని స్తుతికి కారణం, అలాగే వట్టి కుండ మన శరీరానికి సాదృశ్యం, అలాగే దివిటి దేవుడు మనలో పెట్టిన ఆత్మకు సాదృశ్యం. మూడు కూడా వెళ్ళి, మూడు కూడా తీసుకుని వెళ్ళి 19వ వచనంలో అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మందియు పాలెము కొట్ట కొనకు పోయి బూరలను ఊది తమ చేతులలో ఉన్న కుండలను పగలగొట్టిరి. అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను, కుడి చేతుల్లో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి. వారిలో ప్రతివాడు తన చోటున దండు చుట్టూ నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరుగెత్తుచు కేకలు వేచు పారిపోయిరి. ఆ 300 మంది బోరలను ఊదినప్పుడు, 300 మంది బోరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలోనూ ప్రతి వాని ఖడ్గమును వాని పొరుగువాని మీదికి త్రిప్పెను. దండు శారారాతు వైపునకు ఉన్న బెత్షిత్తా వరకు, తబ్బాతు నొద్దనున్న అబ్బెల్మా హోలా తీరం వరకు పారిపోగా నఫ్తాలి గోత్రముల నుండి, ఆషేరు గోత్రముల నుండి, మనష్షే గోత్రముల నుండి పిలిపింపబడిన ఇశ్రాయేలు కూడుకొని మిద్యానీయులను తరిమిరి. గిద్యోను ఎఫ్రాయిమీయుల మన్యదేశం అంతటిని దూతలను పంపి మిద్యానీయులను ఎదుర్కొనుటకు వచ్చి బెత్పెరా వరకు వాగులను యొర్దాను వారికంటే ముందుగా పట్టుకొనుడని చెప్పి ఉండెను. గనుక ఎఫ్రాయిమీయులందరూ కూడుకొని బెత్పెరా వరకు వాగులను యొర్దానును పట్టుకొనిరి. మరియు వారు మిద్యాను అధిపతులైన ఓరేబు జయేబు అను ఇద్దరిని పట్టుకొని ఓరేబు బండ మీద ఓరేబును చంపిరి. జయేబు ద్రాక్షల తొట్టి యొద్ద జయేబును చంపి మిద్యానీయులను తరుముకొని పోయిరి. ఓరేబు జయేబు తలలను యొర్దాను అవతలికి గిద్యోను వద్దకు తెచ్చిరి. హల్లెలూయా. వీరు మిద్యానీయులు పంట చేతికి రాగానే మొత్తం కూడా పాడు చేసేవాళ్ళు. మొత్తం కళ్ళవంతా ఒంటెలతో పాటు వచ్చి తొక్కేసి, అలాగే ఆ పంటంతా కూడా నాశనం చేసేసి, వాళ్ళు దోచుకునేదంతా దోచుకుని పోయి, వాళ్ళు ఒంటెలు కానీ గాడిదలు కానీ వాళ్ళకున్న మొత్తం సమస్తమును కూడా ఇది వచ్చిందిరా, సంతోషం ఉంది, ఇప్పుడు నా చేతికి వచ్చింది, హ్యాపీ అని అనుకునే లోపు వీళ్ళు వచ్చేసేవాళ్ళు. వీళ్ళు వచ్చి మొత్తం కూడా పాడు చేసి మొత్తం కూడా నాశనం చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోయారు, తినేసి మొత్తం కూడా వీళ్ళు నాశనం చేసి వీళ్ళు దుఃఖపాసలో చేతికొచ్చింది నోటి దాకా రాకపోతే ఎంత బాధ, ఎంత కష్టం, అంత బాధ అంత కష్టంతో భయం భయంతో వణుకు వణుకుతో వాళ్ళు ఉంటూ ఉండగా దేవుడు చెప్తున్నాడు, పరాక్రమ బలాఢ్యుడా అని చెప్పేసి ఆయన చెప్పి, పోనీ ఆయన పరాక్రమ, ఆయన బలాఢ్యుడా, ఆయన బలవంతుడు ఉపయోగించి అంతమందిని చంపాడంటే ఆ బలము కానీ ఆ పరాక్రమం కానీ ఎవరిది అంటే అది దేవునిది. 300 మందినే ఏర్పాటు చేసుకున్నాడు. 300 మంది కూడా యుద్ధం చేశారా అంటే వారు ఏం యుద్ధం చేయలే. వారి కుండల్లో దివిటీల్ని బోరలు పట్టుకొని ఊదారు. ఆ బోరను ఊదుతూ యెహోవాను స్తుతిస్తున్నారు. కుండలు పగలగొట్టారు. అంటే ఈ జీవితంలో మాదంటూ ఏం లేదు, దేవుని కృప తప్ప అని చెప్పేసి వాళ్ళు కేకలు వేస్తూ ఉండగా, వాళ్ళు కేకలు వేస్తున్న కేకలకి అటు పక్క ఉన్న వారికి ఎదురుకు వారు ఒక ఇద్దరుంటే ఇద్దరు వారికి వారే పొడుచుకున్నారు. మిద్యానీయులు వారికి వారే పొడుచుకొని వారి వారి పక్కన ఉన్నవాడిని వారి ఎదుటి పొడి చేశారు. అలాగా వారందరూ కూడా చనిపోయారు. మిగతా వాళ్ళందరూ కూడా పారిపోతుండగా మొదట్లోనే గిద్యోను ఆ కొంతమంది పిలిచాడు కదా, ఆ యొక్క నఫ్తాలీల్ని, ఆషేరు గోత్రం, మనష్షే గోత్రం యుద్ధానికి వెళ్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా వీళ్ళు పారిపోతుండగా పారిపోతున్న వారిని తరిమి పట్టుకొని జేయోబు ఓరేబు ఇద్దరిని కూడా పట్టుకొని ఇద్దరిని కూడా చంపేసి వారి తలలు తీసుకొని యోర్దాను ఇవతలున్న గిద్యోని దగ్గర తీసుకొని వచ్చాడు. యుద్ధం ఎవరిదంటే దేవునిది. మన పక్షాన దేవునికి ఎప్పుడైతే లోబడతామో, నిజానికి ఈ అధ్యాయాలు చూసినట్టయితే ఎవ్వరు కూడా ఇంతగా దేవుణ్ణి అడగల, నాకు ఈ సూచన చూపిస్తేనే అని. దేవుని సూచన అడగడం అనేది చాలా ఒక విధంగా అయితే తప్పే. ఎందుకంటే ఆయన బలాన్ని, ఆయన పరాక్రమాన్ని అడిగి చూసి మనం ఆయన దగ్గర తల వంచుకొని ముందుకెళ్ళాలి తప్ప, ఎందుకంటే ఆయన మహాదేవుడు, ఆయన కృప తప్ప మనలో ఏమీ లేదు, ఆయన దయ తప్ప మనలో ఏమీ లేదు. ఆయన బలాన్ని మనం పరీక్షించడానికి మనం ఎంతటి వారం, ఆయన సహాయం చేసేవాడో లేదో మనం పరీక్షనికి ఎంతటి వారం అయినప్పటికీ కూడా గిద్యోనికి బలమిచ్చాడు, గిద్యోనికి కృపనిచ్చాడు, గిద్యోనికి సహాయం చేశాడు. ఎందుకనంటే మిద్యానీయులందరూ ఏడుతున్న ఏడుపంతా కూడా చూసి, వాళ్ళు పడుతున్న బాధ అంతా చూసి గిద్యోను అడిగింది, అది తప్పైనప్పటికీ కూడా అక్కడ చేశాడు. ఎందుకంటే ప్రజలు మొరపెడతా ఉంటే, ప్రజలు ఏడుతా ఉంటే చూడలేని దేవుడు గిద్యోను ఏర్పాటు చేసుకొని గిద్యోను ద్వారా వారందరికీ కూడా విజయం ఇచ్చాడు. ఇట్టి మాటలతో దేవుడు మనల్ని కూడా అనేక మందిని రక్షించడానికి మనల్ని కూడా వాడుకొను గాక. దేవుని కృప మనకి తోడై ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మీ కృప మీ దయ మా మీద ఉంచండి. ఆత్మాభిషేకం మా మీద ఉంచండి నాయన. ప్రభువా, మీ సన్నిధిలోనైనా మేము నమ్మకంగా యథార్థంగా భయభక్తులు కలిగి ఉండడానికి కృప దయచేయమని, దయచేసి నడిపించి మీరు మహిమ పొందమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా.